ధాన్యం కొనుగోలు సెంటర్లలో కొనుగోలు ప్రక్రియ సాఫీగా సాగుతుందని చీఫ్ రైజనింగ్ స్టేట్ ఆఫీసర్ ఫనీంధర్ రెడ్డి అన్నారు. రైతులకు సంబంధించిన కొన్ని చిన్న చిన్న సమస్యలు తమ దృష్టికి రావడం జరిగిందని, వాటిని రాష్ట్ర సివిల్ సప్లైస్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. వాటి పరిష్కార దిశగా చర్యలు చేపడతామని చెప్పారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి, పాలమాకుల ఐకేపీ సెంటర్లను చీఫ్ రైజనింగ్ స్టేట్ ఆఫీసర్ ఫనీంధర్ రెడ్డి ఐఏఎస్ సందర్శించారు. రాష్ట్ర సివిల్ సప్లైస్ కమిషనర్ ఆదేశాల మేరకు ధాన్యం కొనుగోలు సెంటర్లను D R D A P D Jayadevarya, additional P D Madhusudan, D S O Tanuja, D M ప్రవీణ్లతో కలిసి ఆయన విజిట్ చేశారు. ఈ మేరకు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా అనే విషయాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు ప్రక్రియ ఎలా జరుగుతుంది, ధాన్యం దిగుమతి చేసుకోవడంలో మిల్లర్ల ద్వారా ఏమైనా సమస్యలు ఉన్నాయని ఐకేపీ అధికారులను, సెంటర్ నిర్వాహకులను పలు విషయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ యాసంగి సీజన్లో ధాన్యం కొనుగోలు స్టార్ట్ అయ్యాయని, రాష్ట్ర సివిల్ సప్లై కమిషనర్ ఆదేశాల మేరకు ధాన్యం కొనుగోలు సెంటర్లను విజిటింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ ఈ సీజన్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్, I mean ధాన్యం కొనుగోలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఆ, ప- ప్రతి జిల్లాలో కొన్ని పీపీసీ సెంటర్లను విజిట్ చేయమని ఆ, మన సివిల్ సప్లైస్ కమిషనర్ గారు అలాట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పీపీసీ సెంటర్స్ని విజిట్ చేసి ప్రొక్యూర్మెంట్ ఎట్లా జరుగుతుంది, ప్రొక్యూర్మెంట్లో సమస్యలు ఏమన్నా ఉన్నాయా, ఆ, రైతులు ఏమన్నా సమస్యలు ఎదుర్కొంటున్నారా అనేది పరిశీలించడానికి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రోజు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఐదు పీపీసీ సెంటర్లు విజిట్ చేసినాము. అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు తప్ప పెద్ద మేజర్ సమస్యలు అయితే ఎక్కడ దృష్టికి రాలేదు. ప్రొక్యూర్మెంట్ ప్రక్రియ సాఫీగా సాగుతుంది. ఆ, అలాగే ఇంకా ఒకటి రెండు పీపీసీ సెంటర్లు చూసి దాని మీద ఏమన్నా సమస్యలు కానీ ఏమైనా ఉంటే ఆ, కమిషనర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద ఏమన్నా రెక్టిఫికేషన్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటే యాక్షన్ తీసుకుంటాము. బట్ చాలా వరకు సాటిస్ఫాక్టరీగా జరుగుతూ ఉంది. ఏం పెద్ద సమస్యలు అయితే కానరావడం లేదు, ఎక్సెప్ట్ చిన్న చిన్న సమస్యలు.
నమస్కారం.